Siddipet జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి నీల లక్ష్మీ నర్సవ్వకు మద్దతుగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వల్లే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. పేద ప్రజలందరూ సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో 5 ఇప్పటికే అమలవుతున్నాయని, మిగిలిన ఒక గ్యారంటీ త్వరలోనే అమలు చేస్తామని తెలిపారు. దమ్మక్కపల్లి గ్రామం అభివృద్ధి చెందాలంటే ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి లక్ష్మీ నరసవ్వను గెలిపించాలని కోరారు.
పల్లి సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ప్రచారానికి రావడం జరిగింది. ఎందుకంటే మీరు అందరూ కూడా గమనిస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు 6 గ్యారంటీలు అని చెప్పి ప్రజలందరికీ మేలు చేయాలనే ఆలోచనతోని ఆ రోజు ప్రజలు ఆశీర్వదిస్తే ప్రభుత్వం వచ్చింది. మరి 6 గ్యారంటీలో ఆల్మోస్ట్ 5 గ్యారంటీలు అయితే అయిపోయినాయి. ఈ విధంగా రేపు రాబోయే కాలంలో కూడా మిగిలిన ఒక గ్యారంటీ ఉంది, అది మహిళలకు మహిళా పెన్షన్ తప్ప వేరే అన్నీ కూడా కంప్లీట్ చేశాం. కాబట్టి మరి వీళ్ళందరూ కూడా ప్రజలు ఇంకా కాంగ్రెస్ ఉంది, ఇంకా 3 సంవత్సరాలు మరి రేవంత్ అని ఉంటాడు, దేవుడు ఆశీర్వదిస్తే ఇంకో 10 ఏళ్ళు ఉంటాడు. మరి ఇక్కడ కూడా సర్పంచ్ కాంగ్రెస్ అభ్యర్థిని మల్లేశం వల్ల అమ్మను లక్ష్మీనరసమ్మ గెలిపించుకుంటే ఈ దమ్మక్పల్లి అభివృద్ధి అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థికి గెలిపించవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.